గురుగారి తదుపరి రాశి Tula Rashi. Tula Rashi వారికి ఏ విధంగా ఉందండి జూన్ మాసం?
Tula Rashi వారికి మామూలుగా ఈ మాసం కొంతవరకు అనుకూలముగానే ఉంది అనేది చెప్పవచ్చు. ఎప్పుడో జరగాల్సినటువంటి పనులు కూడా ఇప్పుడు పూర్తి చేసుకోవటం ఈ మాసంలో అనేది తెలుస్తూ ఉన్నది. కొత్త కొత్త విషయాల వైపు వీళ్ళ యొక్క ఆలోచనలు మళ్ళడం అనేది జరుగుతూ ఉన్నది. విపరీతమైనటువంటి శ్రమ అనేటువంటిది పడతారు. ఆ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని ఇప్పుడు పొందబోతున్నారు అనేటువంటిది తెలుస్తుంది. కొన్ని విషయాలలో మందకొడిగా నెమ్మదిగా సాగేటువంటి పరిస్థితి ఉన్నది. గృహ నిర్మాణం యొక్క పనులు అవన్నీ కూడా కాస్త నెమ్మదిగా వీళ్ళు చేసుకుంటారు అనేటువంటిది కూడా ముఖ్య ఇక్కడ తెలుస్తూ ఉన్నది. మరీ ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అన్నీ కూడా కొంచెం కష్టతరముగా పూర్తి చేసుకోవటం అనేది జరుగుతుంది. మొత్తానికి పూర్తి చేస్తారు, కాకపోతే ఒకటికి రెండు సార్లు తిరగటం చేయటము అనేటువంటిది ఉంటుంది కదా, దానివల్ల ఇదవుతారు. అనారోగ్యముతో ఉండేటువంటి వాళ్ళు కూడా ఆరోగ్యవంతముగా ఉండటానికి అనుకూలముగా ఉన్నది ఈ యొక్క మాసం. అలాగే కొన్ని కొన్ని విషయాలు దూర ప్రయాణాలు లాంటివి వీలైనంత వాయిదా వేసుకుంటే మేలు జరుగుతుంది అనేది కూడా ఉంది. సన్నిహితులతో వివాహాది కార్యక్రమాలలో పాల్గొనటము లేదా శుభకార్యాలు చేయాలి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసి ముందుకు వెళ్ళటము ఇత్యాది కార్యక్రమాలు ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి గాక. మామూలుగా కొత్తగా ఉద్యోగాలు కావాలి అని అనుకునేటువంటి వాళ్ళు కొంచెం ఆలోచన చేసి అప్లై చేసుకుంటే బాగుంటుంది. ఒకటి, నూతనముగా పెట్టుబడులు పెట్టి కొత్త వ్యాపారాలు చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ముందుకు వచ్చి కొంతవరకు సఫలీకృతులవుతారు, చేయవచ్చును, ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా యోగము అనేటువంటిది జరుగుతుంది. అనూహ్యముగా ఏదో ఒక రకంగా వీళ్లకు కలిసొచ్చేటువంటి అంశం అయితే ఉంటుంది గాక. అది ఇలానే కలిసి వస్తుంది, ఇలాగే వస్తుంది, ఇలా పోతుందని చెప్పడం కష్టం. అందువలన అనూహ్యముగా ఒక మలుపు తిరుగుతుంది వీళ్ళ యొక్క ఇది అనేదైతే స్పష్టముగా చెప్పగలము. తల్లి
Tula Rashi వారికి దైవారాధన, రంగులు, దిక్కుల విషయం చెప్పండి గురుగారు.
Tula Rashi వాళ్లకు దైవారాధన విషయానికి వచ్చేటప్పటికి ఏం చేసుకుంటే మేలు అని కనుక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే గణపతిని ఆరాధించాలి, వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుణ్ణి ఆరాధించుకోవాలి. ఇది కాకుండా శ్రీ మహావిష్ణువును ఆరాధించవచ్చును, మేలు జరుగుతుంది. ఇక దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి అన్ని దిక్కులు పనిచేస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత వస్త్రధారణకు వచ్చేటప్పటికి నలుపు తప్ప ఏది వేసుకున్నా వీళ్లకు శుభప్రదమే ఉంటుంది కాక.
Tula Rashi వారికి చాలా చక్కటి వివరణ ఇచ్చారు, ఒకసారి నోట్ చేసుకోండి. అంతేకాకుండా మీరు దైవాన్ని ఆరాధించాల్సిన విషయానికి వస్తే గణపతిని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. మీ కులదైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. శ్రీ మహావిష్ణువుని ఎక్కువగా ఆరాధించడం వల్ల కూడా శుభ ఫలితాలు ఉంటాయి. దిక్కులు అన్ని దిక్కులు కలిసి వస్తాయి. కలర్ విషయానికి వస్తే బ్లాక్ మినహాయించి మిగిలిన అన్ని కలర్స్ వేసుకోవచ్చు. నేను ప్రతి రాశికి చెప్తూనే ఉన్నాను, ఖచ్చితంగా జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటేనే ఫలితాలు బాగుంటాయి. జాతకాల్ని గురువు గారి దగ్గరే చూపించాలి అనుకున్న వారు ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.